నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క శ్రీ గురుదత్త.
జై గురుదత్తారా.
ఏదైనా వస్తువులు, మన వస్తువులు, మన కష్టార్జితం కనుక పోయింది అని అంటే చాలా చాలా బాధాకరం కదా. వస్తువు అది వస్తువు అనుకోవచ్చు, డబ్బులు అనుకోవచ్చు, బంగారం అనుకో, ఏదైనా ఏదైనా కూడా. అయితే ఈ పోయినవి తిరిగి వస్తాయా అండి అని అడుగుతుంటారు. ఆన్లైన్లో పోగొట్టుకున్న డబ్బులండి, కొంతమంది లక్షలు లక్షలు పోగొట్టుకున్న దాఖలాలు ఉంటాయి. అవి భయం వేస్తుంది. ఎలాంటి భయం అంటే వెన్నులో నుంచి వణుకు పుట్టు పుట్టేంత భయాన్ని క్రియేట్ చేస్తుంది. ఎందుకంటే ఏమో మనం ఆ పరిస్థితుల్లో ఉంటే ఏంటి మన పరిస్థితి, మనం ఎలా దాన్ని తట్టుకొని నిలబడగలం అని అనిపిస్తుంది. అయితే ఎలా అక్క మరి ఇట్లా పోయిన వస్తువులు దొరికేటటువంటి పరిస్థితి ఉంటుందా? బంగారం అయితే బంగారంతో చాలా ఎమోషనల్ గా కూడా కనెక్ట్ అయ్యి ఉంటారు. ఇది పలానా అప్పుడు కొనుక్కున్నాం, లేకపోతే ఇది మా అమ్మమ్మ గారిది, ఇట్లా ఏవో రకరకాలు ఉంటాయి కదా. దొరుకుతాయా అసలు పోయినవి?
చాలా చక్కటి ప్రశ్న. కష్టపడి నీ కష్టార్జితంతో నువ్వు కొనుక్కున్నదైతే ఖచ్చితంగా స్వామి తిరిగిస్తారు.
దొరుకుతుంది.
నీ కష్టార్జితంతో ధర్మంగా సంపాదించి సంపాదించిన డబ్బు అంటే ఎంతో కష్టపడి కొంతమంది చాలా బాధేస్తుంది కూతురు పెళ్ళికని దాచిన డబ్బు పోవటము. చాలా అంటే వాళ్ళు ఎంత అంటే మా కూతురు పెళ్లి కోసం దాచిన డబ్బు పోయింది, లేదా <clears throat> దీనికోసం నేను పెట్టిన హెల్త్ కోసం ఈ ఆపరేషన్ చేయించడం కోసం పెట్టిన డబ్బు పోయింది. ఇవన్నీ ధర్మంగా అంటే వాళ్ళ అవసరాన్ని తీర్చడం కోసం అలాంటివన్నీ అంటే అక్కడ అవసరానికి స్వామి ఖచ్చితంగా చేస్తారు. మన సనాతన ధర్మం గొప్పది పద్మిని, ఎప్పుడు చెప్తాను, ప్రతి దానికి స్వామి పరిష్కారాలు చెప్పారు. మన వేదాల్లో అంత అద్భుతమైన పరిష్కారాలు ఉన్నాయి. ఏదైనా మనం చెప్పామంటే దాన్ని భక్తి విశ్వాసంతో చేయాలి. అలా కార్తవీర్యార్జునుడు దత్తాత్రేయ స్వామిని అసలు అత్యంత బలహీనుడిగా ఉండేవాడు ఆయన. ఆయన ఉపాసన చేసిన తర్వాత దత్తాత్రేయ స్వామినే పట్టుకున్న తర్వాత ఆయనకు వెయ్యి బాహువులు,
సహస్ర బాహువులు, మామూలు విషయమా?
సహస్ర బాహువులు. అలాగే ఆయనకి మాహిష్మతి సామ్రాజ్యం అసలు ఒకసారి వెళ్ళి అక్కడ చూసి తీయాలని అనిపిస్తుంది నాకు వీడియో. అసలు చాలా మంది అడిగారు కూడా, కార్తవీర్యార్జునుడు తీయండి, మాహిష్మతి సామ్రాజ్యానికి వెళ్ళి తీయండి అని. అలా ఒకసారి మాహిష్మతి సామ్రాజ్యం అంటే ఇప్పుడు నార్త్ లో మనం వెళ్ళాలి, వెళ్ళి చేసుకొని రావాలి.
ఎక్కడుందక్క? రైట్ రైట్
అక్కడ ఎన్నో వేల సంవత్సరాలు, యాభై వేల సంవత్సరాలు స్వామి ఆయనకి చక్రవర్తిగా ఇచ్చారు. అలాగే అష్టసిద్ధుల్ని ప్రసాదించారు.
బా
అసలు ఏంటి అని కాదు. ఒకటి, రెండు అని కాదు. ఏం కావాలో అన్నీ ప్రసాదించారు.
అసలు త పది తలల పురుగు రావణాసురుడిని తీసుకొచ్చి జైల్లో పడేసాడు.
జైల్లో పడేసాడు.
ఇంక అంతకన్నా అద్భుతమైనటువంటి వీరత్వం ఇంకేముంటుంది.
<laughs> అవును.
రైట్.
అసలది అత్యద్భుతం గదా!
అవును.
అసలు.
అవును.
అలా ఈ ఎప్పుడైతే కార్తవీర్యార్జునుడు వాళ్ళ పత్నులతో సహా వెళ్ళి చెలకాలు ఆడుతున్నప్పుడు రావణాసురుడు అటుగా వెళ్ళి ఏదో అన్న సందర్భంలోనే ఆయన్ని తీసి జైల్లో పెట్టింది.
హ్మ్. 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 జైల్లో వేస్తాడు. పొగరు కదా ఈ రావణాసురుడికి.
జైల్లోనే వేయటం. <laughs>
మొత్తం పొగరంతా అణి అణిచాడు అని అనుకుంటాం కాదు.
<laughs>
ఆ పొగరు అణిచేది కాదు.
మళ్ళీ బ్రహ్మదేవుడొచ్చి దాన్ని సాల్వ్ చేసినంత మాత్రాన అది తెగింది.
రైట్.
అప్పటి వరకు అసలు ఆయన్ని చెరసాల్లోనే <laughs> వదలలేదు.
రైట్. రైట్. వదలలేదసలు. హ్మ్.
అలాంటి అద్భుతమైన ఉపాసన చేసినటువంటి ఆహ్, చక్రవర్తి ఎవరైనా ఉన్నారంటే కార్తవీర్యార్జునుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా ఇప్పుడు నేను చెప్పే మంత్రము ఎవరైతే ఆహ్, దీక్షగా అంటే ఒక నమ్మకంతో, భక్తి విశ్వాసంతో చేస్తారో ఆ మంత్రం లక్షా ఇరవై ఐదు వేల సార్లు గనక దాన్ని మంత్రజపం చేస్తే ఆహ్, నూట ఎనిమిది రోజులు <clears throat> లేదా నలభై ఒక్క రోజుల్లో చేస్తానంటే చేసేయొచ్చు వాళ్ళు.
బాబా! ఎన్ని రోజుల్లో చేయాలి? నూట ఎనిమిది రోజులు. హ్మ్.
నూట ఎనిమిది రోజులు ఎందుకంటే చేయలేకపోవచ్చేమో అని నూట ఎనిమిది రోజులు అంటాం.
హ్మ్.
కానీ నలభై ఒక్క రోజుల్లోనే మీరు చేస్తాను, అతి త్వరగా నాకు పోయిన <coughs> డబ్బు తిరిగి రావాలి, పోయిన వస్తువు తిరిగి రావాలి అని అనుకుంటే నలభై ఒక్క రోజుల్లో చేయటం చాలా మంచిది.
రైట్.
లక్ష ఇరవై ఐదు వేల సార్లు ఈ మంత్రాన్ని నేను ఇప్పుడు చెప్తాను.
హ్మ్. తప్పకుండా.
ఓం అం హ్రీం ఫ్రోం వ్రీం స్వాహ క్రోం ఓం.
హ్మ్.
ఇది కార్తవీర్యార్జున మంత్రము. ఈ మంత్ర జపం వల్ల సర్వ మనోవాంఛలు నెరవేరును.
హ్మ్. హ్మ్.
మంత్రసిద్ధి పొంది ఉప్పుతో హోమం చేసిన దొంగలు దోచుకున్న ధనము తెచ్చి అప్పగింతురు.
బాబా!
ఉప్పుతో హోమం చేయాలి.
హోమం.
ఉప్పుతో.
బా!
చాలా మంది నన్ను అడిగారు కార్తవీర్యార్జున హోమం, కార్తవీర్యార్జున హోమం అని.
హ్మ్.
ఇప్పుడు ఇలాంటి మంత్రం ఏదైతే ఉందో లక్ష ఇరవై ఐదు వేల సార్లు దీన్ని ఖచ్చితంగా చేయాలి.
హ్మ్. హ్మ్.
అంటే ఆహ్, ఈ మంత్ర జపం చేస్తున్న రోజులు చాలా శుచి, శుభ్రత, శుద్ధి అంటారు కదా, అలా ఉండాలి.
హ్మ్. హ్మ్.
నాన్ వెజిటేరియన్ తింటాం అది ఉండకూడదు, నియమంగా ఉండాలి.
హ్మ్. నియమంగా ఉండాలి.
అలాగే వాళ్ళు చేసే బ్యాడ్ హ్యాబిట్స్ ఏమైనా ఉంటే ఈ అవన్నిటికీ దూరంగా ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా నియమనిష్టలతో చేయాలి ఇది.
హ్మ్.
తర్వాత <clears throat> వాళ్ళు ఎవరైతే ఈ మంత్రసిద్ధి పొంది పత్తి, వెల్లుల్లి, ఆవాలు ఆవునేతిలో తడిపి హోమం చేస్తారో సర్వశత్రునాశనం కూడా అవుతుంది.
బాబా!
ఈ మంత్రానికి అంత పవర్ ఉంది.
హ్మ్.
మరొకసారి చెప్తాను మంత్రం.
తప్పకుండా.
ఓం అం హ్రీం ఫ్రోం వ్రీం స్వాహ క్రోం ఓం. ఇది కార్తవీర్యార్జునుడు.
అంతే బీజాక్షరాలతో ఉండేటటువంటి మంత్రం.
బీజాక్షరాలతోనే ఉంది.
హ్మ్.
అది అనుకుంటూ కార్తవీర్యార్జునుడిని నామస్మరణ చేయండి. ఎలాగంటే ఫ్రోం కార్తవీర్యార్జునాయ నమః, ఫ్రోం కార్తవీర్యార్జునాయ నమః అని మనసులో ఆ, ఫ్రోమ్ ఫ్రోమ్ కార్తవీర్యార్జునాయ నమః, ఫ్రోమ్ కార్తవీర్యార్జునాయ నమః అనుకుంటూ నామస్మరణ చేయండి.
ఫ్రోమ్ ఆయన అక్షరం.
ఈ విధంగా ఈ మంత్రాన్ని గనక చేస్తే ఖచ్చితంగా పోయిన ద్రవ్యం తిరిగి వస్తుంది, పోయిన వస్తువులు కూడా తిరిగి వస్తాయి.
ఓకే, ఏ రోజు మొదలు పెట్టమంటారు దీన్ని?
ఆ దీనిని గురువారం రోజు మొదలు పెడితేనే బాగుంటుంది. మనకి దత్తుడు మెయిన్ ప్రధానం కదా, దత్తుడి దగ్గర నుంచి కార్తవీర్యార్జునుడు.
అవును, అవును,
ఏదైనా గురుబలం కావాలి, మంత్రబలం కావాలంటే గురువారం రోజే మొదలు పెట్టాలి.
రైట్ రైట్ అయితే ఇక నియమంగా ఉన్నారు అని అంటే రకరకాల డౌట్లు వస్తాయి. రోజు తలస్నానం చేయాలా? నాన్ వెజ్ ఆబ్వియస్గా మీరు తినొద్దని చెప్పారు కాబట్టి తలస్నానాలకు సంబంధించి రోజు చేయాలా?
తల స్నానం అనేది ముందుగా సంకల్పం చెప్పుకున్న రోజు చేయాలి. అలాగా మీకు మళ్ళీ మొదటి రోజు చేయాలి.
అంటే మొదటి రోజు
మళ్ళీ మధ్యలో ఎలాగో మనం వారానికి రెండు మూడు సార్లు చేస్తారు కదా, దాన్ని మీరు అలా పాటిస్తూ ఉండండి. ఇక మామూలుగా మీరు ఎక్కువ కూడా ఈ మంత్ర జపం చేసినన్ని రోజులు కూడా పూర్తిగా దేవుడి మీదే లగ్నం చేయండి. దత్తుడి మీద అవ్వచ్చు, కార్తవీర్యార్జునుడి మీద అవ్వచ్చు, మంత్రం మీద అంటే మీరంతా మనస వాచ కర్మన అన్నీ కూడా.
రైట్. మరి రోజుకి ఎన్నిసార్లు చేయాల్సి ఉంటుంది అక్క ఇది?
సుమారుగా మూడు వేల పైనే చేయాల్సి ఉంటుంది. మూడు వేల నలభై ఎనిమిది లేదా మూడు వేల ఒక్క వంద అలా count per day నలభై ఒక్క రోజుల్లో చేయాలనుకుంటే.
Per day నలభై ఒక్క రోజుల్లో కంప్లీట్ చేయాలి అనుకుంటే. నూట ఎనిమిది అయితే అక్క?
నూట ఎనిమిది అయితే వన్ థౌజండ్ అబౌవ్ టైమ్స్ చేయాల్సి ఉంటుంది. ఒక వెయ్యి నూట యాభై సార్లు, ఒక వెయ్యి నూట అరవై సార్లు సుమారుగా చెప్తున్నాను, రఫ్ క్యాల్కులేషన్స్
చేస్తే కనుక వన్ నాట్ ఎయిట్ డేస్లో కంప్లీట్ అయిపోతుంది.
కంప్లీట్ అయిపోతుంది.
రైట్ రైట్, <laughs> అద్భుతం అక్క.
వన్ నాట్ ఎయిట్ అయితే ఈ అంటే కొంచెం తక్కువ కౌంట్తో చేస్తారు. ఫార్టీ వన్ అంటే తొందరగా అవ్వాలి కదా, మూడు వేల ఒక్క వంద అని యావరేజ్గా తీసుకొని చేస్తే అయిపోతుంది.
రైట్. సో ఆబ్వియస్గా ఆడవాళ్ళు పీరియడ్స్లో ఉన్నప్పుడు చేయకూడదు.
చేయకూడదు.
ప్రతిసారి అడుగుతున్నారు ఎందుకు అని అంటే, ఎప్పుడైనా సరే ఎన్నిసార్లు అడుగుతామని చెప్పి అడగకుండా ఉంటే ఆ వీడియోలోనే అడుగుతారు పీరియడ్స్లో మంత్రం చదవచ్చా అది ఎట్లా అడుగుతారో క్వశ్చన్ అర్థం కాదు.
<laughs>
ఎట్లా చదువుతాం, చదవకూడదు కదా.
అవును.
<laughs> రైట్, చదవకూడదు.
మన వీడియోలో ఒకరిది గుర్తుందా పద్మిని, మనము స్వామి సమర్థ మంత్రము చదువుకున్న తర్వాత ఆవిడకి ఐదు తులాల గొలుసు తిరిగి లభించింది.
బ్రహ్మ బాబా బ్యూటిఫుల్ బ్యూటిఫుల్, <laughs> అద్భుతం.
<laughs> కమెంట్ పెట్టారు, చాలా మాకు తిరిగి పోయిన వస్తువు దొరికిందని.
అవునా, అద్భుతం. అలాగే బ్రహ్మచర్యం కూడా పాటించాలక్క ఈ మంత్రం.
కార్తవీర్యార్జునుడి ఫోటో ఉంది, ఒకసారి చూపిద్దాం.
తప్పకుండా.
<laughs> కార్తవీర్యార్జునుడు <laughs>
అసలు అసలు సూపర్, అసలు <laughs> అద్భుతంగా ఉన్నారు స్వామి. మంచి గండు మీసాలతో ఉంటారు స్వామి.
వండు మీసాలతోనే ఉన్నారు.
<laughs> రైట్ అక్క, thank you అక్క, thank you so very much.
<laughs>
చాలా చక్కగా మాకు వివరించినందుకు కృతజ్ఞతలు అక్క. నమస్తే.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త.